ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చికెను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వంట రాని వారికి, బ్యాచిలర్స్ కోసము మరి ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక 1 కేజీ చికెన్ తెప్పించి శుభ్రంగా కడిగేసి సాల్ట్, నిమ్మకాయ పిండి కడిగి శుభ్రంగా పక్కన పెట్టాను. ఇది నిమ్మకాయ వేయడం వల్ల మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది చికెన్ అయితే. మరి ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఒక 7-8 పావులు అయితే ఆయిల్ వేసాను. 1 కేజీ కాబట్టి, మరి ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. అమ్మో ఎక్కువ అని అనుకోకండి, సరిపోతుంది మనకి చికెన్కి. మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకుని చిన్న చిన్న ఉల్లిపాయలు ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి నిలువుగా చేసి వేసాను. అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. ఇలా ఈజీ మెథడ్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. చాలకపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత తక్కువ మసాలాలతో సింపుల్గా చేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. ఎలా ఉందో మరి మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఒక పెద్ద స్పూన్ అంత పసుపు కూడా వేసాను. ఎందుకంటే మనకి 1 కేజీ చికెన్ కాబట్టి చిన్న చిన్న స్పూన్తో వేస్తే సరిపోదు, అందుకని ఒక మీడియం సైజ్ స్పూన్తో వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న పొడులు మనకి ఇంట్లోనే రెడీ చేసినవి. మీకు బ్యాచిలర్కి ఇవన్నీ లేకపోయినా మీరు చికెన్ మసాలా కూడా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, ఒక స్పూన్ మసాలాలు వేసాను మనకి ఇంట్లో రెడీ చేసినవి. మరి అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి చికెన్ మసాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆ విధంగా చేసుకున్నా కానీ. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై చేద్దాము. అలా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ వేసాం కాబట్టి మసాలాలు. ఇప్పుడు మనము ఇది ఒక నిమిషం 2 నిమిషాలు అయినాక మనం కడిగి పక్కన ఉంచుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసాను నేనైతే. మరి వీడియో ఒక్కదాన్ని తీయడం వలన అది కలపడం చూపించడానికి అవ్వలేదు. ఇలా మొత్తం కలుపుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పడితే ఫ్లేవర్ మారిపోతుంది, మాడిపోయిన వాసన వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇలా అంతా కూడా కలుపుకొని పక్కన పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొంచెం పుదీనా వేసాను. కొంచెం పుదీనా వేసుకున్న తర్వాత టొమాటో కూడా వేసుకుందాము. రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. టమాటాలు అయితే ఎక్కువ రేటు ఉండడం వల్ల నేను టమాటాలు చిన్నవి వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకోటి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చికెన్లో వాటర్ అంతా కూడా బయటికి వచ్చే విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇలా వాటర్ అంతా బయటికి వచ్చే విధంగా ఉడికితే మెత్తగా అయిపోతుంది మనకి. ఒక 15 నిమిషాలు అలా ఉడికించుకున్నాక కారం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలకి కారం అంతా కూడా మసాలా లాగానే కారం కూడా పట్టి ఉడికితే రుచిగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు సప్పగా ఉండకుండా. ఈ విషయాన్ని గమనించండి. తెలియని వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా చూసి చేసుకోవటానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా వచ్చింది. మా వాళ్ళు పిల్లలకి కనుక చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. దీనికి తోడు నేను మిరియాల రసం పెట్టాను పక్కన. చాలా బాగుంది చికెన్ అయితే. మరి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం కూడా మర్చిపోకండి. మరి ఒక 2 పచ్చిమిర్చి 2-3 తీసుకొని నిలువుగా చీల్చి వేసాను ఈ విధంగా. మరి ఇలాగా వేసుకుంటే బాగుంటుంది పచ్చిమిర్చి అయితే. లాస్ట్లో కసూరి మేతి కూడా వేసాను. కసూరి మేతి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఒక గుప్పడంత కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇంకా రుచిగా ఉంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక నిమిషం 2 నిమిషాలు అలాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకోవటమేనండి. రెడీ అయిపోయింది మనకి chiken fry అయితే. ఈజీ ప్రాసెస్లో చికెన్ రెడీ అయిపోయింది. మరి గుమగుమలాడే chiken fry మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.